పూరీలోకి కూర వండుతున్నాను. ఏమేమి వేసానంటే తాలింపు జీల జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, పసుపు, కల్లుప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి నాలుగు వేసాను, ఎందుకంటే ఇక కారం వేయను ఫ్రెండ్స్, కానీ పూరీలోకి చాలా బాగుంటుంది. ఇదిగోండి ఉడికింది కదా, ఇప్పుడు బంగాళదుంపలు వేసుకోవడమే. ఉల్లిపాయలు ఉడకతాలు బంగాళదుంపలు వేసుకొని కొంచెం మొత్తం కలిపి నీళ్ళు పోయడమే ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఎక్కువ మనం కారం వేసేది పని లేదు ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు నేను ఎక్కువ వేసుకున్నా, ఫస్ట్ వేసాను, తర్వాత కారం సాలదని మళ్ళీ వేసేపాటికి కొంచెం ఈ ఉడికిని ఈ లైట్గా ఉడకలే, ఇక వేసా కదా అయ్యే ఉడికిపోతాయిలే అని చెప్పి ఒక గ్లాసు నీళ్ళు పోసుకుంటే చాలు ఫ్రెండ్స్. పోసుకున్న తర్వాత చిక్కదనానికి ఏం పోస్తానో చూడండి తర్వాత నెక్స్ట్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి ఏంటంటే ఒక స్పూన్ శనగపిండి వేసి కలిపింది. ఇక ఈ పూరీ కూరలో పోసేయడమే, అంటే చిక్కదనం కోసం, చిక్కదనం కోసం ఫ్రెండ్స్. ఇక ఇలాగా కొంచెం దగ్గరకు రాగానే ఇక కూర తీసేయడం ఫ్రెండ్స్. మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. కొంచెం సన్నసాగ మీద పెట్టి దగ్గరికి రావాలి. వచ్చిన తర్వాత కూర తీసేయడమే ఫ్రెండ్స్. కానీ చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అమ్మ వాళ్ళు అలాగే వండేవాళ్ళు, నేనే ఇక పెళ్ళైన తర్వాత కూడా నేను ఇలాగే వండుకున్నా, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం ఉడికితే ఈ పూరి కూర రెడీ అయిపోయినట్లు. నేనేంటంటే ఇద్దరమే కాబట్టి నేను రెండు దుంపలే వేసాను ఫ్రెండ్స్. నేను ఇంకా మెత్తగా చేస్తా, మా ఆయన దుంపలు తింటాడు, అందుకని చెప్పి నేను దుంపలు పెద్దయ్యే చేసా, లేదంటే తక్కువే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదే మనకు పచ్చిమిరపకాయ కారం. ఇక నేను కారం వేయను ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలే కారం కావాలనుకున్న వాళ్ళు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే చాలు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్, అన్నీ చూసి సపోర్ట్ చేయండి. ఇదిగో అయిపోయింది, నేను సన్నసాగ మీద పెట్టినాను చూసారు, చిక్కబడింది. ఇంకోండి, ఇంకా ఒక్క ఐదు నిమిషాలు ఉంచితే సరిపోద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, చిక్కబడిపోయింది కదా, ఇక కట్టేయడమే. ఘాటు ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే కల్లుప్పు కూడా ముందే వేసాం కదా, ఇది ఘాటు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కానీ పూరీల్లో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
అంటే చిక్కదనం కోసం శనగపిండి కలుపుతారు. ఇప్పుడు నేను పూరి వండుతున్నాను ఫ్రెండ్స్, అందుకని పూరీలో కూర ఇది. ఇద్దరికైతే చిన్న దుంపలే రెండు దుంపలు వేసుకొని రెండు చిన్న ఉల్లిపాయలు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుంటే చాలు ఫ్రెండ్స్. ఘాటు కోసం ఉప్పు అవన్నీ వేస్తాం కదా. మళ్ళీ ఒకసారి చెప్తా. ఫస్ట్ నూనె పోసాను. నూనె పోసిన తర్వాత తాలింపు వేసుకుంటాం కదా మనం కూరలో, జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు వేసుకోవడం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇక బంగాళదుంపలు వేసి నీళ్ళు పోయడమే. నీళ్ళు పోసిన తర్వాత ఉడికే ఇంకా ఉడికే ముందు శనగపిండి వేసుకోవడం, వేసుకొని చేసుకోవడమే ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇక అంతే ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్. Bye friends.